హాయ్ సిస్టర్స్, ఈ రోజు మనం single colour combination daily wear georgette మెటీరియల్లో చూడబోతున్నామండి. రెగ్యులర్గా మనం చూసే Akira georgette and Vennela georgette కాదు ఇది. ఇది యాన్మోల్ బ్రాండ్ అన్నమాట. చాలా బాగుంటుంది. యానిమల్ కాదు, యాన్మోల్. క్లాత్ పరంగా చాలా బాగుంటుంది. ఈ మధ్య కాలంలో మనం ఈ బ్రాండ్లో ఈ డిజైన్స్లో తీసుకొచ్చాము. కలర్ చార్ట్ కూడా పెట్టాము నిన్ననో మొన్ననో. అలాగే అంతకుముందు సింగిల్ కలర్ కూడా పెట్టాము. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయాయి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో కూడా పెట్టాము. ఇప్పుడైతే మాత్రం సింగిల్ కలర్ సింగిల్ డిజైన్లో చూపిస్తున్నాను, పర్పుల్ కలర్ కాంబినేషన్లో. క్వాంటిటీ కూడా ఒక్కసారి చూసుకోండి సిస్టర్స్, ఎంత ఉంది అనేది మీకు ఇక్కడే ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుంది. చాలా మంచిగా ఉంటుంది. కలర్ కూడా ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది ఇష్టపడుతున్నటువంటి కలర్ పర్పుల్ కలర్. ఈ కలర్లో వచ్చింది. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ఉంది కదా, ఈ శారీని మీకు నుంచి చూపిస్తా. ఆ, ఇప్పుడు నేను కట్టుకున్న శారీ చూడండి సిస్టర్, పర్పుల్ కలర్ మీద చిన్న చిన్న వైట్ ప్రింట్తో లీఫ్ లీఫ్ డిజైనే కానీ ఒక ఫ్లవర్ లాగా ఇచ్చారనమాట. మొత్తం వస్తుంది. బోర్డర్ వచ్చేసరికి టూ సైడ్స్ కూడా బోర్డర్ అనేది ఇచ్చారు. అలాగే ఈ శారీలో మనకి పళ్ళు అయితే ఇలా వచ్చింది. ఓవరాల్గా శారీ లుక్ చూసుకోండి, మీకు అర్థమవుతుంది. ఒకసారి కింద వరకు చూపించమా, ఎట్లా ఉంది ఏంటి అనేది తెలిసిపోతుంది. క్వాంటిటీ అయితే మాత్రం ఇంత క్వాంటిటీ మాత్రమే ఉంది కాబట్టి మీరు చేయాల్సిందల్లా ఈ శారీ ఉంటే కనుక అమౌంట్ పే చేస్తాము పక్కన పెట్టండి అని చెబితే మాత్రమే మీకోసం ఈ శారీ పక్కన పెడతారు. లేదు అంటే మీరు జస్ట్ ఎంక్వైరీ చేస్తున్నారేమో, ఒకవేళ ఉందా లేదా అని అడుగుతున్నారేమో అని మా పిల్లలు లైట్ తీసుకుంటారు. మీరు నిజంగా తీసుకోవాలి అంటే కనుక ఉంటే పే చేస్తామని మెన్షన్ చేయండి. డిస్క్రిప్షన్ చూడండి, చదవండి. ఒక్కసారి చదువుకున్న తర్వాత అప్పుడు ఆర్డర్ చేసుకోండి. Love you all, thank you. Sisters, ఈ శారీకి బ్లౌజ్ చూపించడం మర్చిపోయాను సిస్టర్స్. శారీ అంతా ప్రింటెడ్ మోడల్ వచ్చింది కదా, ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి కొంచెం శారీ మెయిన్ కలర్ ఏదైతే ఉందో అది కనిపించేలాగా చిన్న చిన్న ప్రింట్తో అయితే ఇచ్చారు. ఇప్పుడు లవ్ you all.